జయశంకర్ జిల్లా రేగొండ, గోరి కొత్తపల్లి మండలాల్లో ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, తహసీల్దార్ శ్వేత, కోరి కొత్తపల్లి తహసీల్దార్ లక్ష్మీ రాజయ్య, ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, నాయకులు జిల్లా market chairman Kishtaiah, NSR Sampathrao, Kajarla Ashok, Suram Virender, PSCS chairman Vijan Rao, Mekala Bhikshapathi, మండల పార్టీ అధ్యక్షులు ఇప్పకాల నర్సయ్య, ఓం ప్రకాష్, మైసా భిక్షపతి, వీరబ్రహ్మం, వావిలాల రమేష్, మట్టిక సంతోష్, ఆయా గ్రామాల మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
14 కోట్ల 75 లక్షలు పొలాలకు పోయేటువంటి ఆయకట్టు రోడ్లు, రైతాంగం అంతా అదేవిధంగా ఎరువులు తీసుకుపోవటానికి, పశువులు నడవటానికి, ఎడ్ల బండ్లు పోవటానికి, ట్రాక్టర్లు పోవటానికి అనేక అవస్థలు పడ్డ పరిస్థితుల్లో ఈ పొలాలకు పోయేటువంటి రహదారులన్నీ కూడా ఈరోజు 14 కోట్ల 75 లక్షల రూపాయలతో శంకుస్థాపనలు చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో విలేజ్లలో చేసిన సీసీ రోడ్డు మీదనే సీసీ రోడ్డు అడగడం కానీ, పొలాలకు పోయేటువంటి రహదారుల కొరకు ఈ నియోజకవర్గంలో 52 కోట్ల 50 లక్షల రూపాయలు మంజూరు తీసుకొచ్చి నిన్న, ఈరోజు, రేపు మరి శంకుస్థాపనలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సుల్తాన్పూర్ నుంచి వెంకటేశ్వర్లపల్లి, అదేవిధంగా కోనరావుపేట కొత్తపల్లి వరకు 7 కోట్ల రూపాయలతో ఈ మూడు గ్రామాలలో సీసీ రోడ్లు, డ్రైనేజ్తో పాటు మంచి శాశ్వతమైనటువంటి రోడ్డును కూడా పంచాయతీరాజ్, ట్రైబల్ వెల్ఫేర్ నుంచి మంజూరు తీసుకొచ్చి ఈరోజు శాశ్వత మరమ్మతు చేయడం కూడా జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి శాసనసభ్యునిగా మీ సత్తన్నగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినటువంటి వ్యక్తులను గెలిపియండి. నిజాయితీగా ప్రభుత్వ పథకాలు ప్రతి కుటుంబాన్ని, పేదవాని కుటుంబానికి అందే విధంగా మేము చూసుకుంటాం. దానికి మీ సహకారం, మీ దీవెనలు ఉండుమని విజ్ఞప్తి చేస్తున్నాం.